హాయ్ అండి అందరికీ, హ్యాపీ రిపబ్లిక్ డే చెప్పు పండు.
చెప్పు.
హ్యాపీ రిపబ్లిక్ డే అను.
Happy
పండుగాడు చూడండి స్కూల్కి వెళ్తాడు.
Republic
పండుగాడికి మెడల్ వచ్చిందంట గేమ్లో ఆడితే.
Day. Happy Republic Day.
Children's అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. బాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి మా మా పొండుగాడికి మెడల్ వచ్చింది. ఏ మెడల్ ఇది?
Bronze medal.
Browns medal. Games ఆడితే మెడల్ వచ్చింది చూడండి మా పొండుగాడికి. చెప్పు, హాయ్ చెప్పు. ఏ ఎందుకు వచ్చింది? గేమ్ ఆడావా? గేమ్ ఆడావా నువ్వు? ఇంకో నర్సరీలోనే మెడల్ తెచ్చేస్తాడు మా అబ్బాయి. మా అబ్బాయి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయమను, షేర్ చేయండి,
చేసింది కాబట్టి
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చెప్పండి.
ఈరోజు టిఫిన్లోకి అయితే సేమియా కీసర అయితే చేశానండి. కీసర కోసం రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పులు అయితే ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటున్నాను. అదే నెయ్యిలో కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. టిఫిన్కి అయితే నిన్న పప్పులు అనేది ఏవి నానబెట్టలేదు, అందుకనేసి సేమియా కీసర అయితే చేశాను ఇవర ఈరోజు టిఫిన్లోకి అయితే. ఈ కిస్మిస్లు కూడా ఫ్రై చేసుకొని ఇదే నెయ్యిలో సేమ్యాలు కూడా ఫ్రై చేసుకున్నానండి. నేను సేమ్యాలు ఫ్రై చేసినయే తెచ్చుకుంటాను, అయినా సరే ఒకసారి నెయ్యిలో అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసి ఇవి కూడా తీసుకొని మనం తీసుకున్న సేమియా క్వాంటిటీని బట్టి వాటర్ అయితే తీసుకోవాలండి. నేను ఇప్పుడు పోసుకునే లోటాతో ఒక లోటా సేమియా తీసుకున్నాను. ఒక లోటా నీ నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. లోటాన్నర అయితే వాటరు పొడి పొడిగా ఉంటుందండి, లేకపోతే శుద్ధ అవుతుంది. పొడి పొడిలాడుతూ రావాలంటే లోటా సేమియాకి లోటాన్నర నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. నీళ్లు మరుగుతుండగా దానిలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకొని ఫ్రై చేసుకున్న సేమియాలు వేసి మంచిగా ఉడికిన తర్వాతే పంచదార అయితే వేసుకోవాలండి. మనం ఉడకకుండా పంచదార వేసుకుంటే ఈ సేమియాలు అనేది గిడిసి మారినట్టు అయిపోతాయి. పంచదార కూడా ఈ సేమియాలకు మంచిగా పట్టిన తర్వాత దీనిలోకి కొద్దిగా ఇలాచీలు వేసుకొని కలుపుకున్నాను. కలుపుకొని లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్లు, అవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే స్వీట్ అయితే మనకు రెడీ అయిందండి.
Zoom చేయి. జూమ్ చేయలేదు.
స్వీట్ అయిన తర్వాత టిఫిన్ చేసేసి మసాలాలది జిడ్డు పట్టు ఉంటే వాటిని అయితే క్లీన్ చేశానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్గా అయితే చేపలు తెచ్చుకున్నామండి. సండే రోజు మీరేం కర్రీ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చేపల కూరలో రెండు టమాటాలు కూడా వేసి అయితే చేస్తున్నానండి. టమాటాలు వేసి చేసుకుంటే చేపల కూర అనేది మరింత రుచిగా ఉంటుందండి. చూసావా ఉన్నాయి. ఉల్లిపాయలు టమాటాలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను, తొందరగా మగ్గుతాయి అనేసి కొద్దిగా సాల్ట్ వేసి అయితే వీటిని వేపుకుంటున్నానండి. రెండు కేజీలు చేపలు అయితే తీసుకున్నానండి. ఒక యాభై గ్రాముల దాకా చింతపండు అయితే ఇలా నానబెట్టుకున్నాను, రెండు కేజీలు చేపలు కాబట్టి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే సాల్ట్ వేసుకున్నాం కదండి. దీనిలోకి అయితే చూసి వేసుకోవాలి, లేకపోతే కష్టం అయిపోతుంది. మేము కారంలోనే పసుపు వేసుకుంటామండి. పసుపు వేయట్లేదని కామెంట్లు చేస్తున్నారు చేస్తున్నారు అందుకే చెప్తున్నాను.
She has prepared something big. You need probably somebody from the Kingdom of King. I would like you to the the jingle.
Okay, for you, I bought something very special. Right? I'm giving you pictures of five beautiful, greatest actors.
అంత దూరం ఎందుకు వెళ్తున్నావు?
Yeah. Hello sir, minister గారు, మీ బర్త్డేకి నాకేం గిఫ్ట్ ఇస్తున్నారు?
కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ముందే వేస్తే చేప ముక్కలు ఇరిగిపోతాయి అనేసి ఇప్పుడైతే వేసుకుంటున్నాను.
నా బర్త్డేకి మీకెన్ని గిఫ్ట్లు ఇచ్చాను? Farm house, guest house.
వేసుకొని ఒక్కసారి
నా తమ్ముడి చివరి కోరిక నేను పాలిటిక్స్లోకి రావడం.
ఇలా కలుపుకుంటే
అందుకే నేను ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాను.
పడుతుంది.
ఎందుకు నవ్వుతున్నారు?
గరం మసాలా అయితే కొద్దిగా వేసుకుంటున్నానండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాం. కూర చేయడం అయిన తర్వాత అయితే బయట కూర్చొని అందరం అన్నం అయితే తినేసామండి. పిల్లలకు పెట్టి మేము కూడా పెట్టుకొని అన్నం అయితే తినేసాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Sunday స్పెషల్గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మాది చేపల కూర. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.